యథార్థంగా ఒప్పుకోండి, ఉదయాన్నే లేచిన వెంటనే మీ కుటుంబంతో సైతము నీ పిల్లల్ని పిలిచి చక్కగా, ఎంతమంది కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారు? 4 గంటలకి, 5 గంటలకి కుటుంబ ప్రార్థన. సాయంకాలం కూడా ఏం చేయాలంటే ప్రార్థనతో మన ఇంటిని కట్టుకోవాలి. దేవుడు ఎప్పుడైతే మన ఇంటిలో ప్రార్థన కొదువవుతుందో తప్పనిసరిగా సైతానుడు ఎంటర్ అయి కూర్చుంటాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థనకి దగ్గర అవుతావో దేవునికి దగ్గర అవుతావు, సైతానుడికి దూరం అవుతావు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనకి దూరం అవుతావో చెప్పాలి, ఎవరికి దగ్గర అవుతావు? ఆటోమేటిక్గా సాతానుడికి దగ్గర అవుతావు. ఎప్పుడైతే ప్రార్థనా జీవితం తగ్గిపోతుందో నీ పిల్లల మీద ఏలుబడి చేసే అవకాశం ఉంటుంది. భయంకరమైనటువంటి శక్తులు ఆవరిస్తాయి. తెలుసా మీకు ఆ విషయం?